ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా కేక్ అయితే తయారు చేస్తున్నానండి. నేను క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా బ్రెడ్ కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. అది కూడా వితౌట్ ఓవెన్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఒక్కసారి కేక్ బ్రేక్ చేసుకోవడం చూసామంటే ఇంట్లోనే మనకు బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఫంక్షన్స్కైనా, బర్త్డేకైనా, చిన్న చిన్న పార్టీస్కైనా మనం ఇంట్లో కేక్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం బ్రెడ్ కేక్ ఇలా ఒకసారి ట్రై చేసుకున్నామంటే మనం అన్ని షేప్స్లో కేక్ అనేది బ్రేక్ చేసుకోవచ్చండి. మన కిచెన్లో ఫస్ట్ టైం మనం కేక్ అనేది చేస్తున్నామండి. అది కూడా హార్ట్ సింబల్ కేక్. ఎందుకు చేస్తున్నానంటే ఎప్పటికీ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలని, నన్ను ఎప్పటికీ మీరు మర్చిపోకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈరోజైతే మనం కేక్ అనేది చేసుకుంటున్నామండి. ఓకే అండి, ఎక్కువ లేట్ చేయకుండా కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక 1 కప్ అలా మైదా పిండి వేసుకోవాలి. ఒక 1 స్పూన్ అలా బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. మనం కేక్ ఎప్పుడు చేసినా ఈ జల్లించుకునే ప్రాసెస్ అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనం ఇలా పిండిని జల్లించుకుంటేనే కేక్ అనేది సాఫ్ట్గా స్పంజీగా వస్తుందండి. ఇదైతే ప్రాసెస్ అయితే స్కిప్ చేయకుండా చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో జల్లించుకొని పక్కకు పెట్టుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇలా మిక్సీ జార్లోకి ఒక కప్పు, అంటే మనం ఏ కప్పుతో మైదా తీసుకున్నామో అందులో హాఫ్ కప్ కన్నా కొద్దిగా తక్కువ చక్కెర అయితే తీసుకోవాలంటే షుగర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ పౌడర్ లేక షుగర్ మిక్సీ జార్లో చేసుకున్నాక ఒక హాఫ్ కప్ అలా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ బదులు బటర్నైనా కరిగించి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నా. ఒక 3 ఎగ్స్ అయితే వేసుకోవాలి. అందులోనే 3 ఎగ్స్ వేసుకోవాలి. 2 ఎగ్స్ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. 3 వేస్తే మంచి స్పంజీగా కేక్ అనేది తయారవుతుంది. ఇలా వేసుకున్నాక కొద్దిగా మిల్క్ అయితే వేసుకోవాలి. ఒక 1 స్పూన్ అలా మిల్క్, ఒక 1 స్పూన్ అలా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అంటే మనం ఎగ్ గిటంగా అవన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ మనము 1 మినిట్ పాటు ఆపుతూ బీట్ చేసుకోవాలండి. ఇక్కడ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే మనం బీట్ చేసుకోవాలి. మనం బీటర్ యూజ్ చేసలేం కాబట్టి ఇక్కడ ఆపుతూ మనమైతే ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే పట్టుకోవాలండి. మైదా పిండి ఉంది కదా, మైదా పిండిలో ఈ క్రీమీ అనేది వేసేసుకోవాలండి మొత్తము. ఇలా వేసేసుకున్నాక ఇలా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. మనకు ఉండలు లేకుండా ఒకటే మెథడ్లో కలుపుకోవాలండి.
ఇలా ఉండలు లేకుండా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనమైతే మిక్స్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. మీకు ఒకవేళ బ్యాటర్ అనేది గట్టిగా అయింది అంటే కొద్దిగా మిల్క్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్రేక్ చేసుకుందాం. ఇక్కడ బేకింగ్ టిన్ ఉంది కదండి, నేనైతే ఇది యూజ్ చేస్తున్నా. మీకు ఏ బౌల్ అయినా సరే తీసుకొని వాడుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని కొద్దిగా పిండి అనేది వేసుకోవాలండి. మైదా పిండి కొద్దిగా వేసుకొని డస్ట్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఈ టిన్లో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక హెయిర్ గ్యాప్స్ పోయేలాగా ఒక 2 టైమ్స్ అలా ట్యాప్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా డెకరేషన్ కోసం ఫ్రూటీ ఫ్రూటీ అయితే వేస్తున్నానండి. ఇలా అయితే green and red colour frutti frutti అయితే వేసుకోవాలి, అంటే అది మన ఇష్టము. నేనైతే కొద్దిగా వేసి 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే మనం సెంటర్లో పెట్టేసుకోవాలండి. మనం ఓవెన్లో చేస్తలేం కదా, ఇలా గిన్నెలో చేస్తున్నాం కాబట్టి ఇలా అయితే సెంటర్లో పెట్టేసుకోవాలి. ఇలా అయితే హీట్ అనేది బయటికి వెళ్ళకుండా మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 30 to 35 minutes bake చేసుకోవాలండి. తర్వాత లో ఫ్లేమ్లోకి 10 మినిట్స్ పాటు బ్రేక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం కేక్ బ్రేక్ చేసుకోనికి ఎగ్జాక్ట్ టైం అనేది చెప్పలేమండి, కొద్దిగా 10 మినిట్స్ అటు ఇటు కావచ్చు. నాకు కరెక్ట్ ఇలా ఒక 45 మినిట్స్ తర్వాత కేక్ అనేది రెడీ అయిందండి. మన కేక్ కరెక్ట్గా బ్రేక్ అయిందో లేదో చూడడానికి ఇలా నైఫ్ని కానీ ఏదన్నా కుచ్చి చూస్తే అర్థమవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయితే ఉంది మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మొత్తం చల్లారినాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి సైడ్కి అనేది మొత్తం ఇలా కట్ చేసుకున్నట్టు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారా, కేక్ అయితే చాలా స్పంజీగా చాలా బాగా వచ్చిందండి. సూపర్ ఉంది కేక్ అయితే. ఇక్కడ మనము కేక్కి క్రీమ్ అవన్నీ అంటే ఇలా లేయర్ లెక్క కట్ చేసి మనము కేక్ని డెకరేషన్ లెక్క కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నా కదా, కేక్ అయితే చాలా స్పంజీగా సూపర్గా వచ్చిందండి. మనం ఇక్కడ ఒక ఓవెన్ గిట్టంగా ఏం యూజ్ చేయకుండా కేక్ అనేది ఎంత స్పంజీగా ఎలా చేసుకోవాలో చూసాం కదండి. వీడియో మాత్రం పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చూశారు కదా, మీరు కూడా ఈ న్యూ ఇయర్ క్రిస్మస్ కన్నా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బాయ్.